కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బెంగళూరును భారతదేశ IT రాజధానిగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించిన karnataka మాజీ ముఖ్యమంత్రి SM Krishna మృతి చెందారు. ఆయన వయసు 92 ఏళ్లు. SM Krishna 1993 నుంచి 1994 వరకు డిప్యూటీ సీఎంగా ఆ రాష్ట్రానికి పనిచేశారు. ఇక అక్టోబర్ 11, 1999 నుండి మే 28, 2004 వరకు karnataka ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశారు. 1999 అసెంబ్లీ ఎన్నికలకు ముందు karnataka ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కూడా ఆయన సేవలందించారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఆపై 2004 నుండి 2008 వరకు మహారాష్ట్ర గవర్నర్గా కూడా సేవలందించారు. 2009 నుంచి 2012 వరకు మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వంలో విదేశాంగ మంత్రిగా వ్యవహరించారు. అయితే కాంగ్రెస్తో దాదాపు 50 ఏళ్ల అనుబంధానికి స్వస్తి పలికారు ఆయన. 2017 మార్చిలో భారతీయ జనతా పార్టీలో చేరారు. తన అల్లుడు కాఫీ డే అధినేత లేట్ విజి సిద్ధార్థ కోసమే BJPలో చేరినట్లు రాజకీయ వర్గాలు పేర్కొంటాయి. ఆ తరువాత ఆయన క్రియాశీలక రాజకీయాలకు గుడ్ బై కూడా చెప్పేశారు. ప్రజా వ్యవహారాల రంగంలో SM Krishna అందించిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆయనను 2023లో పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. 1932 మే 1వ తేదీన మాండ్యా జిల్లాలోని సోమనహళ్లిలో SM Krishna జన్మించారు. మైసూర్లోని మహారాజా కాలేజీ నుంచి ఆయన డిగ్రీ పొందారు. అనంతరం బెంగళూరులోని ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి న్యాయశాస్త్రంలో కూడా పట్టా పొందారు. అమెరికాలోని డల్లాస్లో సదరన్ మెథడిస్ట్ యూనివర్సిటీలో ఆయన ఉన్నత విద్యను అభ్యసించారు. 1960 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో తన తరపున ఎన్నికల ప్రచారం చేయాలని కోరుతూ జాన్ ఎఫ్ కెనడీ లేఖ రాయడంతో ఆయన కెనడీకి మద్దతుగా ప్రచారం కూడా చేశారు. అప్పట్లో ఆయన విజయం సాధించిన తరువాత కృష్ణకు కృతజ్ఞతలు తెలుపుతూ అమెరికా అధ్యక్షుడు లేఖ కూడా రాశారు. ఆపై భారత్కు తిరిగి వచ్చిన ఆయన 1962లో మద్దూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించారు. karnataka మాజీ ముఖ్యమంత్రి SM Krishna మృతిపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఆ రాష్ట్ర మంత్రి ప్రియాంక ఖర్గే ట్వీట్ చేశారు. నాయకత్వం, ప్రజాసేవ, వారసత్వం karnataka లోనే కాకుండా దేశంపై చెరగని ముద్ర వేసిందని, ఆయన దార్శనికత, అంకిత భావంతోనే రాష్ట్రం పురోగతి సాధించిందని కూడా చెప్పారు. బెంగళూరులో ఆయన అమలు చేసిన కార్పొరేట్ విధానం ఆచరణీయమని karnataka మంత్రి ప్రియాంక ఖర్గే ఎక్స్లో పోస్ట్ చేశారు. karnataka మాజీ సీఎం SM Krishna మరణ వార్త విని దిగ్భ్రాంతి చెందారని సీఎం చంద్రబాబు వెల్లడించారు. తమ ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని ఈ సందర్భంగా చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. ఇరు రాష్ట్రాలకు పెట్టుబడులను ఆకర్షించడంలో పోటీ పడినా తమ స్నేహం అంతకంటే ఉన్నతమైనదని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. ప్రజల సంక్షేమానికి నిత్యం ప్రాధాన్యత ఇచ్చిన నిజమైన నాయకుడు SM Krishna అని ఆయన గుర్తు చేసుకున్నారు. ఇక ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సానుభూతి తెలియజేస్తున్నానని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఎక్స్ ఖాతా వేదికగా తెలియజేశారు.